హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Revathi Balu. Today video వచ్చేసి మార్నింగ్ రొటీన్, అలాగే ఒక మంచి super tasty tomato bath rice అయితే చూపిస్తున్నాను. చాలా క్విక్గా ఈజీగా కుక్కర్లో ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను అనమాట. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నించండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక్కడ నేను మార్నింగే ఇంట్లో అంతా పూజ, అలాగే బండలు కసువు ఇవన్నీ నీట్గా చేసుకున్న తర్వాత మార్కెట్ వెళ్ళాను అనమాట. నేను మార్కెట్ వెళ్ళేటప్పుడు పిల్లలు ఇంకా లేవలేదు. నేను వచ్చేసరికి లేచి ఫ్రెష్ అయ్యేసి ఇలా పాలు కాంచుకొని రెడీగా పెట్టేసుకున్నారు తాగడానికి. టైం నైన్ అవుతుంది అనమాట. టిఫిన్కి ఇంకా పిల్లలకి ఆకలేస్తూ ఉంటుంది కదా, కాబట్టి ఇక్కడ నేను tomato bath చేస్తున్నాను అనమాట. అమ్మాయి వచ్చేసి పాప రైస్ కడిగి పెడుతూ ఉంది. ఇక్కడ ఒక ఐదు టమాటాలు, పండు మాగిన టమాటాలు, ఒక రెండు ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చిని నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం మన కచ్చా పచ్చిగా ఫ్రెష్గా దంచి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ మనకి బిర్యానీలకు వేసేవి ఇంకా మిరియాలు, అలాగే మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు, అనాస పువ్వు ఇవన్నీ కూడా ఒక తీసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా కుక్కర్ తీసుకొని ఒక కుక్కర్ తీసుకొని ఒక పెద్ద కూర గరిటెతో ఆయిల్ వేసేసి ఇందులోకి మనం ఇప్పుడు తీసి పెట్టుకున్న హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలాలు అన్నీ కూడా వేసేసి కొంచెం వేగిన తర్వాత మనకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసేసాను. చిటపట్లాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేసి జస్ట్ ఇది మనకు కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఎక్కువ బ్రౌన్ ఆనియన్స్ లాగా కూడా అవసరం లేదు. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు టమాటో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా ఇందులోకి వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇది కూడా కొంచెం మనకి మగ్గితే సరిపోతుంది, అంతే, ఎక్కువ పేస్ట్ లాగా అవసరం లేదనమాట. ఎలాగో మనకి కారం పుల్ల అవన్నీ వేసిన తర్వాత మళ్ళీ మగ్గుతాయి కాబట్టి ఈ విధంగా కొంచెం మనకి మగ్గిన తర్వాత ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం పొడి, ఒక టీ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచింది, మనకు రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని వేసేసి మంచిగా కలిపేసుకోవడమే. ఈ విధంగా అంత మంచిగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ప్లేట్ పెట్టేసి వదిలేసేయాలి. అప్పుడే మనకి మంచిగా మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి తేలుతుంది అనమాట. టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్లేట్ పెట్టేసి వదిలేస్తున్నాను రెండు నిమిషాలు. చూడండి, ఈ విధంగా రెండు నిమిషాల తర్వాత మనకి ఆయిల్ అంతా చక్కగా పైకి తేలుతూ ఉంది. మనకి టమాటా ముక్కలు కూడా మంచిగా ఇంకా మగ్గి మనకి గ్రేవీ టైప్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇదంతా కూడా ఈ గుజ్జు ఇలా ఉంటే కనుక మంచిగా పర్ఫెక్ట్గా టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి ఇందులోకి మనం ఆల్రెడీ ఒక రెండు గ్లాసులు రైస్ నానబెట్టుకున్నాం కదా, రెండు గ్లాసు ఒక గ్లాసు సోనా మసూరి బియ్యానికి ఒక రెండు గ్లాసులు వాటర్ పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనమాట. కాకపోతే ఇక్కడ నేను ఒక మూడున్నర గ్లాసు మాత్రమే తీసుకున్నాను. టోటల్గా రెండు గ్లాసులు రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ వేయాలి కదా, నేను ఒక మూడున్నర గ్లాసు వాటర్ వేసేసి మిగిలిన హాఫ్ గ్లాస్కి ఆల్రెడీ మనకి టమాటో గుజ్జు ఆయిల్ అంతా ఉంది కాబట్టి నేను మూడున్నర గ్లాస్ వేసాను, కరెక్ట్గా సరిపోతుంది అనేసి. వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇక్కడ టేస్ట్ చూస్తున్నాను అనమాట. సాల్ట్ ఏమన్నా తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయండి. ఒకసారి అంతా కలుపుకొని ఇంకా ప్లేట్ పెట్టేస్తున్నాను అనమాట. మంచిగా ఎసరు మరిగే వరకు మనం ఉడికించుకోవాలి. ఈ విధంగా ఎసరు తెల్లేటప్పుడు మనం ముందే నానబెట్టుకున్న రైస్ని వచ్చేసి మంచిగా స్ట్రెయిన్ చేసి పెట్టుకోవాలి, వాటర్ ఏం లేకుండా. ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత బియ్యాన్ని ఈ ఎసట్లోకి వేసేయాలన్నమాట. వేసేసి అంతా ఒకసారి ఈవెన్గా కలిపేసుకోవాలి. మరి మనం ఎక్కువగా కలిపామంటే రైస్ నానబెట్టాం కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎక్కువ మనం కలియబెట్టకుండా జస్ట్ అంతా ఒకసారి కలిసేలాగా కలిపేసుకొని మళ్ళీ మనం వెంటనే కుక్కర్ మూత అస్సలు పెట్టకూడదు. కుక్కర్ మూత పెట్టామంటే ఎసరంతా చిందేస్తుంది అనమాట. ఇప్పుడు ప్లేట్ పెట్టేసి ఒక ఉడుకు వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం ఉడికించుకొని కొంచెం పొంగు వచ్చేలాగా ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో కూడా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసామంటే పర్ఫెక్ట్గా అడుగు అంటకుండా మెత్తగా అవ్వకుండా మనకి చాలా మంచిగా వస్తుందన్నమాట. మనకి హై ఫ్లేమ్లో అయితే మూడు విజిల్స్, మూ మనం మీడియం ఫ్లేమ్లో అయితే రెండు విజిల్స్ అయితే సరిపోతాయండి. నేను హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను మూడు విజిల్స్ వచ్చే వరకు. ఇక్కడ ఈ లోపల కూరగాయలని నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. కూరగాయలు మనకి ఎండలు ఎంతగా మండిపోతున్నాయి, కూరగాయల ధర కూడా అంతే మండిపోతుంది అనమాట. జస్ట్ ఈ కూరగాయలు అన్నీ కూడా ఒక్క రూపాయి తక్కువ లేకుండా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయిందండి. అసలు మన కూరగాయలు ఆకుకూరలు కానీ ఇవన్నీ ఏం తీసుకోలేదు, ఓన్లీ జస్ట్ ఈ కూరగాయలకు మాత్రమే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటే ఎంత కాస్ట్ కదా. మనకి ఇంతకుముందు నూట యాభై రెండు వందలకైతే ఒక వారం పది రోజులు సరిపడా వచ్చేస్తుండే. అంత రేట్లు పెరుగుతున్నాయి. మా ఎవరి తప్పు లేదండి, వర్షాలు లేకుండా బావిల్లో నీళ్లు లేవు మనకి. ఇప్పుడు ఇంకా రైతులు కానీ ఇంకా రేట్లు పెంచకుండా ఎలా ఉంటారు చెప్పండి. అందరికీ నీళ్ళు ఉండవు, ఎండిపోతుంటాయి బోర్లు, ఎవరో ఉండేవాళ్ళు పండిస్తుంటారు ఇంకా అలా. కాబట్టి మనకి ఎక్కువ మనకి పంట పండుతున్నప్పుడు కాస్ట్ అలానే ఉంటుందన్నమాట. మనం మేము కూడా రైతు బిడ్డలమే కాబట్టి ఆ విలువ అనేది తెలుస్తుందన్నమాట. ఇంకా ఇక్కడ అంతా ఒకసారి మన కుక్కర్ విజిల్ పూర్తి పోయే వరకు మూడు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయే వరకు అసలు తీయకూడదు. ఆవిరంతా పోయిన తర్వాత ఒకసారి కుక్కర్ మూత తీసి ఈవెన్గా కలిపేసుకొని ఇలా చూడండి, అస్సలు అడుగు అంటకుండా ముద్ద ముద్ద కట్టకుండా పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చిందో. చాలా టేస్టీగా ఉంది, చాలా యమ్మీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. నాకైతే చాలా టేస్ట్ ఉంది. ఒక్క కొంచెం ఒక ఎక్కువ లేదు తక్కువ లేదనమాట. కారం కానీ ఘాటు కానీ చాలా బాగుంది టేస్ట్. పిల్లలందరికీ వడ్డీ చేసేసాను. మా చెల్లెలు కూతురు కొంచెం కారం తక్కువ తింటారనమాట, అందుకు వాళ్ళు కొంచెం పెరుగు వేసి ఇచ్చేసాను పైన వచ్చేసి. అయినా కూడా వాళ్ళు కూడా బాగా తిన్నారు, టేస్ట్ చాలా బాగుంది. బాస్మతి రైస్తో చేసిన, సోనా మసూరి రైస్తో చేసిన ఏదైనా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఈ విధంగా కుక్కర్లో పెట్టేస్తామంటే మనకి పటాఫట్ మని మనకి ఒక ఫైవ్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది అనమాట. ఎక్కువ టైం తీసుకోవద్దు, కుక్కర్లోకి పెట్టడమే కొంచెం ప్రాసెస్, కానీ కుక్కర్కి విజిల్స్ పెట్టేసామంటే ఇంక ఎక్కువ టైమే పట్టదనమాట. విత్ ఇన్ ఒక ట్వంటీ మినిట్స్లో మనకి మొత్తం ప్రాసెస్ రెడీ అయిపోతుంది. చూడండి, టైం వచ్చేసి పది పది అవుతుంది తినేసరికి. కుక్కర్ చూసారా, అస్సలు అడుగంటలేదు, ఎంత చక్కగా వచ్చేసిందో. మొత్తం కుక్కర్ కూడా ఖాళీ అయిపోయింది. అందరికీ నచ్చిందనమాట. కాబట్టి అందరూ మంచిగా తిన్నారనమాట. అంతేనండి, వాళ్ళు తినడమే కదా మనకు కావాల్సింది. టేస్టీగా ఎమ్మీగా ఉందనేసి మంచిగా తినేసారు పిల్లలందరూ కూడా.
ఈ వీడియో అంతే. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతోనే మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye, have a good day.